రథం ముందు ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాం. దయచేసి అందరూ మహిళలందరూ ముందుకు రావాలా, అక్కలు చెల్లెళ్ళు.
ఇక్కడ ఉన్న చిన్నాపూర్ గ్రామాల ప్రజలకు కానీ, చిన్నలకు, పెద్దలకు, అక్కలకు, చెల్లెళ్ళకు అందరికీ నమస్కారం చేసుకుంటున్నాం. సార్ చేసింది ఇంతవరకు చాలా ఉంది. ఇంతకు ముందు ఏమి ఇంతవరకు వరకు మనం అభివృద్ధి మంచిగా జరిగింది. ఇప్పుడు మనకు ముదాక్పల్లి నుంచి కులాస్పురం దాకా డబల్ రోడ్ అయింది, పిల్లాగా అవుతుంది. నక్కల.
ముందు కూడా పరిపాలన చేసింది. తెలంగాణ రాకముందు 2 పర్యాయాలు చేసింది, 10 ఏళ్ళు చేసింది. అందుకంటే ముందు 40 ఏళ్ళు చేసింది కాంగ్రెస్ పార్టీ. ఆ తర్వాత తెలంగాణ వచ్చింది ముఖ్యమంత్రి గారి దయ వల్ల, ఆయన పోరాటం వల్ల, ఆయన చలవ వల్ల వచ్చింది. ఫస్ట్ నేను ఈ ప్రాంతంలో పోటీ చేసినప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏమన్నారంటే, సోనియమ్మ తెలంగాణ ఇచ్చింది, మాకే ఓట్లేస్తున్నారు మనం. సోనియా గాంధీ వట్టికేయలేదు, కొట్లాడి తెచ్చింది. తర్వాత నేను గెలిచిన సెకండ్ టైం ఏం చేసిన, మళ్ళీ కాంగ్రెస్ గెలుస్తాను అనుకున్నారు, మళ్ళీ ఓడిపోయారు. ఈ మూడోసారి కూడా అదే పరిస్థితి. మూడోసారి కూడా పాడింది వల్ల పాచిపండు కాసి ఇప్పుడు వస్తున్న మళ్ళా. గత 5 ఏళ్ల కింద నా కింద ఓడిపోయిన వ్యక్తి గ్రామాలకు ఇప్పుడు నచ్చని గ్రామాలకు ఒకరోజు రాలేదు 5 ఏళ్లలో. సరే, నేను పనులు చేసిన రాకపోవచ్చు, కానీ పనులు మాత్రం ఆగలేదు. మరి ఆయన కూడా ఓట్లు ఉన్నారు, ఈ గ్రామం కాదు అన్ని గ్రామాలలో. 5 ఏళ్ల కింద ఓడిపోయిన వ్యక్తి మధ్యలో కలరా వచ్చింది, చాలా మంది చనిపోయారు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా చనిపోయారు, యాక్సిడెంట్ అయింది. అలాంటి వాళ్ళ దగ్గరికి వచ్చి పరామర్శ కూడా చేయాలి. మరి నాకు 2 సార్లు కలరా వచ్చింది, అయినా ప్రజల్లో ఉన్నాడు, ప్రజల్లో పనిచేసిండు. ప్రతిసారి కళ్యాణ చెక్కులు ఇచ్చాడు నా చేతుల ద్వారా అందరికీ, ఈ గ్రామం కూడా ఇచ్చాను, సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇచ్చాను నేను, ఇవన్నీ ఇచ్చినాము. తర్వాత ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, తెలంగాణ రాకముందు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి. కిరణ్ కుమార్ రెడ్డి ఏమన్నాడంటే, తెలంగాణ ఇస్తే తెలంగాణ మొత్తం చీకటి అవుతుంది, కరెంట్ ఉండదని చెప్పినాడు. అయినా ముఖ్యమంత్రి గారు కరెంట్ లేకుండా పర్లేదు, మా తెలంగాణ మాకు కావాలన్నాడు, తీసుకున్నాడు ఆయన. తెలంగాణ రాకముందు ఎట్లా ఉండే కరెంటు, తెలంగాణ వచ్చినాక ఎట్లా ఉంది? నేను వస్తుంటే చూస్తున్నా, గుట్టలల్లా చెట్లల్లా మొత్తం పొలాలే, బండలల్లో పొలాలే. ఎందుకు చేస్తున్నారు? కరెంటు ఫుల్ ఇస్తున్నారు కాబట్టి, కరెంటు తోడుగా రైతు బంధు ఇస్తున్నారు కాబట్టి. ఈ రెండు ఇవ్వడం వల్ల పుట్ల కొద్ది వడ్లు వండుతున్నాయి మన రైతులకు, పుట్ల కొద్ది. మరి వడ్లు ఇదే భూమి ఉండే, ఇదే అన్ని ఉండే, 10 ఏళ్ళ కన్నా ముందు ఎందుకు వండలు ఇవన్నీ? వీళ్ళ పుట్ల కొద్ది వడ్లు వండుతున్నాయి. దానికి కారణం కేసీఆర్ గారు 24 గంటలు కరెంట్ ఇస్తున్నాడు, రైతు బంధు ఇస్తున్నాడు, రైతు పండించిన పంటను కొనుగోలు చేస్తున్నాడు ఆయన. కాబట్టి రైతులు సంతోషంగా ఉన్నారు, ఇబ్బందులు ఏమి లేవు. ఒక చిన్న విషయం ఉంది పెండింగ్లో, అదేంటంటే రుణమాఫీ. రుణమాఫీ కూడా టోటల్గా 21,000 కోట్లు చెల్లించారు రైతులకు. 17,000 కోట్లు చెల్లించాడు, 17,000 చెల్లించాడు, ఇంకొక 4,000 చెల్లించాలి. ఈ 4,000 చెల్లించే సమయంలో కాంగ్రెస్ నాయకులు ఉత్తమ్ కుమార్ రెడ్డి మీరు ఢిల్లీ వెళ్ళి ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేసిండు. ఎలక్షన్ వరకు రైతు బంధు ఇవ్వద్దు, రుణమాఫీ ఇవ్వద్దు, అవి ఇస్తే రైతులు టీఆర్ఎస్ పార్టీ కొట్టలేదు కాబట్టి అది వద్దని ఆయన ఫిర్యాదు మేరకు ఆగింది తప్ప మనం ఆపలేం. రేపు డిసెంబర్ 3 తర్వాత రిజల్ట్ వస్తుంది, గవర్నమెంట్ వస్తున్నది. డిసెంబర్ 3 తర్వాత ఏదైతే రుణమాఫీ ఉందో రుణమాఫీ కానీ రైతు బంధు కానీ టోటల్గా మిగిలిన వాళ్ళందరికీ కూడా వాళ్ళ అకౌంట్లో పడతాయి. నేను గ్యారంటీ ఇస్తున్నాను మీ అందరికీ కూడా.
ఇవన్నీ ఉండడు ఉండవయా మా పెద్ద ఇది ఉండే. ఒక విషయం చెప్తున్నా మీకు, ఇదే రేవంత్ రెడ్డి అనే వ్యక్తి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు. అమెరికాలో ఏమంటారంటే, ఒకటి రైతాంగానికి 3 గంటలు కరెంటు కావాలంటాడు. తెలంగాణ రైతాంగానికి 3 గంటలు మాత్రం కావాలంటాడు. ఇది ఏదో ఎక్కువ లేదు అమెరికాలో. మొన్న ఒక వీడియో ఛానల్, ఎన్టీవీ ఛానల్ కూడా తెలంగాణ రైతానికి 20 గంటలు కరెంటు అవసరం లేదు, 3 గంటలు చాలు. 3 ఎకరాలు ఉన్నటువంటి రైతు 10 HP motor పెట్టుకుంటే మరి ఆ రైతు 25 గంటలు కూడా ఉంటాయి. పాడితే ఆ విధంగా ఈ రాష్ట్రంలో రైతాంగానికి దినానికి 3 గంటలు ఇస్తే కరెంటు సరిపోతా అంటున్నాను మీకు. సరిపోతా అమ్మా? అమ్మ సరిపోతా 3 గంటలు? రైతులు అడుగుతున్నా, దినానికి 3 గంటలు సరిపోతా రైతులకు? మరి చెప్పాలి గట్టిగా, మీరు చెప్పాలా? 3 గంటలు కరెంట్ ఇచ్చే వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే రైతులు బతారా? రైతులు వ్యవసాయం చేస్తారా? ఇలా ముఖ్యమంత్రి గారు ఇవన్నీ కార్యక్రమాలు చేస్తుంటే కొంతమంది వ్యక్తులు వచ్చి వాళ్ళకింటికి మేము చేస్తామంటే ఎవరు నమ్ముతారు? ఇలా ఇలా పెన్షన్ ఇస్తున్నాం మనం. కాంగ్రెస్ పార్టీ హయాంలో ముసలోళ్లకు, భర్తలు చనిపోయిన వాళ్ళకు, ఒంటరి మహిళలకు బీడీ పెడితే ఇవ్వలేదు వాళ్ళకి, బీడీకలకు అసలు ఇవ్వలేదు. అప్పుడు 200 రూపాయలు మాత్రం ఇచ్చినప్పుడు ఇప్పుడు 2216 రూపాయలు ఇస్తున్నాం మనం. ఇవాళ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి ముసలోళ్ళకు కానీ, ఒంటరి మహిళలకు కానీ, మరి వితంతులకు కానీ, కుంటి గుడ్డి వాళ్ళకు కానీ అప్పుడు ఇచ్చే దమ్ము లేదు, మాత్రం 4,000 ఇస్తా అంటాడు. రెండో విషయం చెప్తున్నాను ఇక్కడ, కళ్యాణ లక్ష్మి మనం ఇస్తున్నాం మనం. పేదవాళ్ళ ఆడపిల్లల పెళ్ళిళ్ళు అయితే వాళ్ళు పెళ్లి చేసుకుంటే, అప్లై చేసుకుంటే నా సంతకంతో పెడితే 26 మందికి వచ్చినాయి. ఇప్పుడేమంటారు కాంగ్రెస్ అంటే, మా పార్టీ గెలిస్తే 1,00,000 రూపాయలు ఇస్తాం, తులం బంగారు పెడతారట. ఎట్లా ఉందని చూసేది, తల్లి బతుకున్నప్పుడు అన్నం పెట్టుకున్నవాడు తల్లి చనిపోయిన తర్వాత చిన్నమ్మకు బంగారు గది పెడతాడు. ఇది పరిస్థితి, ఇది పరిస్థితి. కాబట్టి పచ్చి అబద్ధాల కోరు వేలు రేవంత్ రెడ్డి వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పచ్చి అబద్ధాలు. మరి ఈ రోజు మోసం చేసిన గెలిచి 5 ఏళ్ళు పరిపాలన చేయాలని దోసుకుని ప్రయత్నం చేస్తున్న వాళ్ళు. ఇలా మంచి ప్రభుత్వం మనకు ఉంది. ఈ ప్రభుత్వాన్ని కాపాడుకోవాలి. మీరు కాపాడుకుంటేనే మనం బతకగలుగుతాం, లేకపోతే కర్ణాటక పరిస్థితి ఏ పరిస్థితి మనకు. కాబట్టి